హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే పేరుపాలెం బీచ్కి రావడం అయితే జరిగింది. కిరాయికి బీచ్కి వచ్చాము. ఇవాళ వాతావరణం కూడా చాలా బాగుంది, చాలా కూల్గా ఉంది. కానీ పేరుపాలెం బీచ్లో మాత్రం చాలా రష్గా ఉన్నారు జనం. ఈరోజు సండే కావడంతో చాలామంది ఖాళీగా ఉండటంతో చాలామంది బీచ్కి వచ్చారు. చాలా రష్గా ఉంది, బండి ఇట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదు. మేము బళ్ళు అయితే ఎక్కడెక్కడో పెట్టుకోవాల్సి వచ్చింది. కానీ ఈరోజు చాలా రష్గా ఉంది. నేను ఇన్నిసార్లు ఇన్నిసార్లు వచ్చాను కానీ ఎప్పుడు అంతలా చూడలేదు. ఇక్కడ ఎనీ టైం రష్గానే ఉంటుంది, అంటే ఎప్పుడైనా సరే రష్గానే ఉంటుంది అంటే ఇక్కడ. కానీ చాలా బాగుంది, ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. బీచ్ ఉంది, నెక్స్ట్ ఇక్కడ చర్చ్ కూడా ఉంది, గుడి. ఇక్కడ వైఎస్ఆర్ విగ్రహం పెట్టారు అక్కడ బీచ్ దగ్గర, చాలా బాగుంది. అలాగే ఇక్కడ బిర్యానీ అన్నీ దొరుకుతున్నాయి, ఫుడ్ ఐటమ్స్ అన్నీ దొరుకుతున్నాయి. ఏ కావాలంటే ఇక దొరుకుతున్నాయి. ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. బిర్యానీ కావాలంటే బిర్యానీ, ఫ్రైడ్ రైస్ కావాలంటే ఫ్రైడ్ రైస్ అన్నీ ఉన్నాయి, అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. చాలా బాగుంది బీచ్. పిల్లలతో రావాలనుకునే వాళ్ళు చాలా సరదాగా రావచ్చు ఇక్కడికి. అది ఏ రోజైనా పర్వాలేదు, కానీ సండే మాత్రం చాలా రష్గా ఉంటుంది. సండే మాత్రం జనం ఎక్కువ ఉంటారు. కానీ పిల్లలతో సరదాగా బీచ్కి రావాలంటే పేరుపాలెం బీచ్కే రావాలి. చాలా బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీరు కూడా వస్తారని కోరుకుంటున్నాను, ఎందుకంటే చాలా బాగుంది బీచ్. ఎప్పుడైనా బీచ్కి రావాలనుకుంటే పేరుపాలెం బీచ్కి రండి, చాలా బాగుంది. మాకు ఇంకో భోజనం లంచ్ చేస్తున్నాము ఇప్పుడు. బిర్యానీ తీసుకొచ్చారు, బిర్యానీ తింటున్నాము. అలాగే నాతో పాటు వచ్చిన పార్టీ వాళ్ళు కూడా బిర్యానీ తెచ్చారు. వాళ్ళ.